తులారాశి వారికి 33 కోట్ల మంది దేవతలు త్వరలో తులారాశి వారికి పెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నారు. మరి వీడియో చూడని వారు దురదృష్టవంతులు. అయితే 33 కోట్ల మంది దేవతలను అనుగ్రహంతో తులారాశి వారి యొక్క జీవితంలో వారు చూసేటువంటి ఆ అద్భుతం ఏమిటి, ఎటువంటి అనుకూలమైన ఫలితాలు అతి త్వరలో వీరి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలను జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే గనక చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. అందుకే ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరి యొక్క స్వతంత్రమైన అభిప్రాయాలు కావచ్చు, వీరు తీసుకోలేని నిర్ణయాలు కావచ్చు, ప్రజలతో వీరిని ఎంతగానో ఆకర్షింపబడేలాగా చేస్తాయి. అలాగే నలుగురితో కలిసిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతారు. కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటి నుంచి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు కావచ్చు, ఏదైనా పని మొదలుపెట్టే ముందు కావచ్చు, మీరు ఒకటికి 10 సార్లు ఆలోచించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక మీ జీవితంలో మీరు ఎంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండి ఎంతమందికి ఎంత సహాయం చేసినా మిమ్మల్ని శత్రువులుగా భావించి కొంతమంది వ్యక్తులు ఉన్నారని చెప్పుకోవాలి. మీ జీవితంలో వారి ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాలుగా మిమ్మల్ని సమస్యల్లోకి నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ జీవితంలో వారి వలన మానసికంగా కుంగిపోయినటువంటి పరిస్థితులు కూడా మీరు అనేక సార్లు చూశారని చెప్పుకోవాలి. వారిని ఏమీ అనలేక, అలాగే వారు చేసిన పనులకు సాక్ష్యం లేక కూడా మీరు ఎన్నోసార్లు వారిని క్షమించి వదిలేశారు. నలుగురికి చెప్పుకోలేక మనసులోని ఎంతగానో బాధను అనుభవించారు. అటువంటి వ్యక్తులు మీ ఇరుగు పొరుగు వారిలో ఉండవచ్చు, లేకపోతే మీ తోటి ఉద్యోగుల్లో, మీ తోటి వ్యాపారంలో వేత్తల్లో ఉండవచ్చు. ఎవరైనా సరే అటువంటి వ్యక్తులు ఉన్నారు మీ జీవితంలో. అనేక రకాల సమస్యలను సృష్టించారు, మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా వారిని మీ క్షమించి మీరు వదిలేశారు. అటువంటి వారి యొక్క జీవితంలో గుణపాఠం నేర్పించే పరిస్థితులైతే ఆ భగవంతుడు ద్వారా కల్పిస్తూ ఉన్నాయి. 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. మీ జీవితంలో సర్వ శుభాలను మీకు ఇవ్వబోతున్నారు. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు, మిమ్మల్ని అవహేళన చేసిన వ్యక్తులు మీరు కుంగిపోవడానికి కారణమైనటువంటి వ్యక్తులను ఆ భగవంతుడు క్షమించదలుచుకోలేదు, వారిని శిక్షించదలుచుకున్నాడు. వారికి అనేక రకాలుగా పరీక్షలు పెట్టి వారి జీవితంలో వారు ఏవేవో తప్పులు చేశారు, మీ పట్ల ఏ విధంగా ప్రవర్తించారో దానికి పశ్చాత్తాపాన్ని ఖచ్చితంగా వారు పొందుతారు. అటువంటి కీలకమైన పరిణామాలు వారి యొక్క జీవితంలో మీరు చూస్తారు. ఆర్థికంగా వారు మీకంటే ఉన్నత స్థాయిలో ఉండి మిమ్మల్ని వెక్కిరించిన పరిస్థితులు ఉంటే గనక ఈ సమయంలో ఆర్థికంగా వారికి వచ్చే నష్టం ఏ విధంగా ఉంటుందంటే జీవితంలో వారు చేసిన తప్పులన్నీ కూడా వారు గ్రహించి మీకు క్షమాపణలు చెప్పే పరిస్థితి వస్తుంది. ఈ విధానంగా తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీరు ఎంత మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులైనా సరే చాలా మట్టుకు వారి జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను చూశారు. దీనికి కారణం మీరు శత్రువులుగా భావించేటువంటి వ్యక్తులు, అలాగే మీరు ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కూడా మీతో ఊరికే గొడవ పడే వ్యక్తులు కూడా ఉన్నారు. మీతో కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. మీరు ఎంత ప్రశాంతంగా ఉందామని ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక సమస్య క్రియేట్ చేయటం, అనవసరంగా మిమ్మల్ని మాటలు అనడం లాంటి పనులు కూడా చేసుకుంటూ ఉంటారు. వారి వలన చాలా సందర్భాల్లో చాలా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోయిన పరిస్థితులు చూశారు. అయితే ఈ సమయంలో మీరు చేసేటువంటి మంచి పనుల వల్ల కావచ్చు, మీ యొక్క మంచి మనస్తత్వం కల్లా కావచ్చు, మీరు చేసిన పూజలు దాన ధర్మాల వల్ల కావచ్చు, 33 కోట్ల దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో గత అద్భుతం అయితే చాలా చూపించబోతున్నారు. మిమ్మల్ని శత్రువులుగా భావించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఒకప్పుడు మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు, అవహేళన చేసిన వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. అటువంటి అద్భుతం జరుగుతుంది. మీరు కలలో ఊహించలేదు అంటే అంత పొగరు ఉన్న మనుషులు మీ దగ్గరికి వస్తారు, మీకు క్షమాపణలు చెప్తారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి అద్భుతమైతే 33 కోట్ల మంది దేవతల యొక్క జీవితం చూపించబోతున్నారు. నిజంగా తులారాశి వారికి ఈ యొక్క అంశంలో మాత్రమే కాదు, అనేక రకాలైనటువంటి అనుకూల ఫలితాలైతే మీరు పొందుకోబోతున్నారు. మీ జీవితంలో ముందెన్నడూ కూడా లేనటువంటి ఆర్థిక పురోగతిని కూడా మీరు చూస్తారు. ప్రతి విషయంలో, వృత్తి జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, మీరు చాలా అనుకూలమైన ఫలితాలను కూడా మీరు కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో మీరు ఇదివరకు ఎటువంటి కష్టాలను, బాధలను, దుఃఖాలను అయితే అనుభవించారు. వాటి నుండి మీకు విముక్తి అనేది లభించబోతుంది. మీ ఆర్థిక పురోగతికి సంబంధించి మరొక ఆదాయ మార్గం కోసం మీరు చాలా రోజులుగా ప్రయత్నం చేస్తే కనుక ఆ ఆదాయ మార్గాలను అన్వేషించే క్రమంలో మీరు ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు. మిమ్మల్ని మిత్రులుగా భావించేవారు, శ్రేయోభిలాషిగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సపోర్ట్ అనేది ఈ సమయంలో ఎక్కువగా లభిస్తుంది. మీ యొక్క జీవితం నుంచి మలుపు పెరగడానికి, వణుకు తిరగడానికి, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి వారి యొక్క మద్దతు అనేది మీకు సంపూర్ణంగా ఉండబోతుంది. అయితే ఇదివరకు మీ యొక్క కుటుంబ సభ్యులు మద్దతు లేక, సన్నిహితులుగా సపోర్టు లేకుండా మీరు ఏ పని చేసినా కానీ ఒంటరిగా నెట్టుకు రావాల్సిన పరిస్థితులు వచ్చాయి. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆర్థిక పురోగతితో పాటు సన్నిహితుల నుండి, స్నేహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. వారి యొక్క సపోర్ట్తో అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. అలాగే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అది సాధించటంలో వారి యొక్క ప్రోత్సాహం కూడా మీకు మెండుగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి యొక్క జీవితంలో 33 కోట్ల దేవతలను అనుగ్రహంతో మహా అద్భుతాన్ని అయితే చూడబోతున్నారు. ఆర్థిక పరిస్థితి మాత్రమే కాదు, ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది బలంగా ఉంటుంది. కొంతమంది ఆర్థికపరమైన అంశాలు ఎటువంటి బాధలు ఉండవు, కానీ ఏదో సాధించాలనే తపన ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాలు రావాలని వారిని వారు ప్రూఫ్ చేసుకోవాలని కూడా చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. డబ్బు ఖర్చు చేసినా కానీ ఫలితం అనేది ఉండదు. అటువంటి వారి జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా తులారాశికి చెందినవారు కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఏ వ్యక్తి అయితే ఎదురు చూస్తున్నాడో వారు అవకాశాలు పొందుకున్న సూచనలు కూడా మీ యొక్క జాతకంలో కనిపించబోతున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే విదేశాలకి వెళ్ళడానికి కూడా చాలా కాలంగా ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నాన్ని ఫలించక మీరు గనక నిరాశలో ఉన్నట్లయితే మీరు ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు పురోగతి మాత్రమే కాకుండా మీ జీవితంలో ప్రతి విజయం మీరు అద్భుతమైన ఫలితాలను అయితే చూడబోతున్నారు. ముఖ్యంగా మీరు చేసే మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించండి. ఇంకా వీలైతే ఇంకా ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందగలుగుతారు. గోమాతను ఆరాధించండి. గోమాతను ఆరాధిస్తే గనక సకల దేవతలను మీరు ఆరాధించినట్లే. కాబట్టి గోమాతను ఆరాధించటం వలన సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా తోడుగా ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే ముఖ్యంగా అనాథాశ్రమానికి వెళ్ళి వారికి ఒక పూట భోజనం పెట్టించడానికి ప్రయత్నం చేసినట్లయితే, అంటే మీ శక్తి మేరకు కొంతమందికైనా అవసరాల్లో ఉన్నవారికి ఈ విధంగా ఆహార రూపంలో కావచ్చు, ధనధాన్య రూపంలో కావచ్చు, వస్తువుల రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, మీరు చేసే సహాయం మీ జీవితంలో మీకు అనేక రకాలుగా శుభ ఫలితాలను తెస్తుంది. పుణ్యఫలాలన మీరు ఖచ్చితంగా పుణ్యఫలాన్ని పొందుతారు. శివారాధన, లక్ష్మీ సహస్ర పారాయణం, విష్ణు సహస్ర పారాయణం కూడా మీకు చాలా మంచి చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.